Welcome to Ashwini T V news.
పై స్థాయికి వెళ్ళడం జరిగింది. మనం ఇంగ్లీష్ మీడియంలో వద్దనడం లేదు, ఇంగ్లీష్ మీడియం కూడా బాగా చదువుకోవాలి, పై స్థాయికి రావాలి. కానీ మన ఆత్మగౌరవానికి సంబంధం అనుకునే ఈ పాలకులను కన్నంగా చేస్తాం ఖచ్చితంగా ఈ యొక్క పాలకుల్ని. అదేవిధంగా గత ప్రభుత్వం మనకు ఐదు సంవత్సరాలుగా డిఎస్సి వేయకుండా సింగిల్ స్కూల్ పాఠశాలలను దాదాపుగా ఒక పన్నెండు వేల సింగిల్ స్కూల్ పాఠశాలలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అంటే ప్రభుత్వం మెలిగించుకోవడం జరిగింది. దాదాపుగా మన పోయిన ప్రభుత్వమే పార్లమెంట్ లో చెప్పింది యాభై వేల ఖాళీలు ఉన్నాయని. ఖాళీలు ఉంటూ మరి ఏ విధంగా విద్యార్థులకు మనం చదువు చెప్పే అవకాశం ఉంటుంది అంటే ఒక పని చేయాలో ఆ విధంగా చేయడం జరిగింది. మరి ప్రాథమిక పాఠశాల ఎవరో చూస్తే మేము మండలం అన్ని జిల్లా శాఖలు అన్ని మండలాల్లో సభ్యత్వాలు తిరిగినప్పుడు చూస్తే ప్రాథమిక విద్యా వ్యవస్థ ఎట్లుందంటే అంతకుముందు ఐదు మంది ఆరు మంది ఎస్జిటి వ్యవస్థ ఈ రోజు ఒక స్కూల్కి వెళ్తే ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఈ విధంగా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని దాదాపుగా నాశనం చేసింది. మరి ఉన్న స్కూల్లో అయినా మనం మనం ఖచ్చితంగా కష్టపడి ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రభుత్వం ఏ విధంగా అయితే నాశనం చేయాలనుకుంటుందో కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కామ్రేడ్స్. ఖచ్చితంగా ఆ దిశగా మనందరూ ప్రయత్నం చేయాలి. లేకపోతే ఒక ఐదారేళ్లలో ఈ విద్యా వ్యవస్థ.
కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు చేస్తున్నటువంటి ధర్నాలో భాగంగా కర్నూలు జిల్లాలో కూడా FAPTO జిల్లా కమిటీ తరఫున ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పది పది నెలలు పూర్తి అయిపోయింది. అయినా సరే గత ప్రభుత్వం వదిలేసిన చెప్పుల్లోనే, అది వదిలేసిన బూట్లలోనే ఈ ప్రభుత్వం కూడా కాళ్ళు పెట్టింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెయిన్గా, నొప్పిగా భావించినారో అవే నొప్పులు ఈ ప్రభుత్వం కూడా అట్నే కన్ కంటిన్యూ చేస్తూ ఉంది. ఈ ప్రాబ్లమ్స్ వల్ల పోయిన ప్రభుత్వం ఏ సమస్యలు ఫేస్ చేసిందో ఈ ప్రభుత్వానికి తెలుసు. అయినా సరే ఇది ఇప్పుడు మళ్ళీ అదే కంటిన్యూ చేస్తుంది. ఇలాంటి ఒక ఒక సాచివేత వైఖరి ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల, అట్లాగే పెన్షనర్ల పట్ల, కనీసం పెన్షనర్లు రిటైర్ అయిన వాళ్ళు అనేటువంటి కనికరం కూడా లేకుండా వాళ్ళకి రావాల్సినటువంటి గ్రాడ్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, ఈఎల్స్ క్యాష్ ఎన్హాన్స్మెంట్ కానీ అది కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ప్రభుత్వం వేసినటువంటి పిఆర్సీ కమిషను రాజీనామా చేసిపోయినాడు. రాజీనామా చేసినాడా చేయించినాడా అని మేము అడగం, కానీ మళ్ళీ ఇంకో పిఆర్సీ కమిషన్ పునరుద్ధరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఆ పని చేయట్లేదు. మరోవైపు రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముందు ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే అపాయింట్ అయిన వాళ్ళో వాళ్లకు పాత పెన్షన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము యాభై ఏడు మెమో ఇచ్చింది. అయినా సరే ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఒక ముగ్గురు ఐఏఎస్లకు మాత్రం ఇంప్లిమెంట్ చేసింది. ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల చాలా శాశ్వత వైఖరి ఈ ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. చాలా అసంతృప్తి ఉంది. తొమ్మిది నెలలు పది నెలలు గడిచినా ఇప్పటిదాకా పీఆర్సీ కానీ మేము అందుకోసం డిమాండ్ చేస్తున్నాము, ఇమ్మీడియట్గా పీఆర్సీ కమిషన్ నియమించాలి, ఇరవై ఇరవై తొమ్మిది శాతం మాకు ఐఆర్ ప్రకటించాలి, రావాల్సిన పెండింగ్ డిఎల్ అన్ని ఇవ్వాలి. ముప్పై వేల కోట్లు బకాయిలకు ఈరోజు చేరింది. ఆరు వేల రెండు వందల కోట్లు మాత్రం మొన్న రిలీజ్ చేసి ఏదో చేసినామని చెప్పి జబ్బలు తరుచుకుంటుంది ఈ ప్రభుత్వము. గత ప్రభుత్వం ఇరవై వేల కోట్లు బకాయిలు పెడితే ఈ ప్రభుత్వం పది నెలల్లో పదివేల కోట్లు అదనంగా బకాయిలు పెట్టింది. మొత్తం ముప్పై వేల కోట్లు రావాలి. ఒక ఆరు వేలు పోతే ఇరవై ఐదు వేల కోట్లు మాకు ఇంకా రావాల్సి ఉంది. వెంటనే కనీసం ఇవి ఎట్లా ఇస్తారో కనీసం రోడ్ మ్యాప్ అన్న ప్రకటించాలని చెప్పి మేము FAPTO తరఫున డిమాండ్ చేస్తాం.
మీ పేరు మీ పేరు
నేను సురేష్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షుడు, FAPTO రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
ఏంటంటే మాకు సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ మాకు వద్దు, మాకు ఓపీఎస్ఐ కావాలనే ప్రధాన డిమాండ్. అలాగే రెండు వేల మూడో సంవత్సరంలో డిఎస్సి ద్వారా రిక్రూట్ అయినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మేము యాభై ఏడు ప్రకారము పాత ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే పన్నెండో పీఆర్సీని తక్షణమే కమిషన్ ఏర్పాటు చేసి పీఆర్సీని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏలు, అదనపు బకాయిలు, పదకొండో పీఆర్సీకి సంబంధించినటువంటి ఆ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే కరోనా కాలంలో మరణించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబాలు ఈరోజు నడి రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి వెంటనే ఉద్యోగాలు నియమించాలని, అలా ఖాళీ లేవని ఒకే ఒక కారణంతో ఇప్పుడు నియామకం జరగలేదు. దానికి పరిష్కారం దిశగా కలెక్టర్ గారి పూల్ నుంచి ఉద్యోగాలు నియమించి వాళ్ళ కుటుంబాలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఫ్యాప్టోగా డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి కేంద్రీకృత రూల్స్కు సంబంధించినటువంటి డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలను వర్తింపజేయాలి. అలాగే రిటైర్డ్ అయ్యి డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు పది శాతం అదనపు క్వాంటం పెన్షన్, డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు నిండినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్కు పదహైదు శాతం additional additional quantum of pension ప్రకటించాలని నేను ఫ్యాప్టోగా డిమాండ్ చేస్తున్నాం సార్.
మీ పేరు?
నా పేరు సేవాలాల్ నాయక్, FAPTO కర్నూలు జిల్లా చైర్మన్.